పోతంగల్ మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి పోచిరామ్ను బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆర్ఎస్ జుబేర్, సామాజిక కార్యకర్త ఎంఏ హకీం ఆర్థిక సహాయం అందించారు. ఎంఆర్పీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి పోచిరామ్ను బాన్సువాడ నియోజకవర్గ టీఆర్ఎస్ నాయకులు జుబేర్, స్థానిక నాయకుడు, సామాజిక సేవాకర్త ఎంఏ హకీం ఆదివారం పరామర్శించారు. ఎంఆర్పీఎస్ నాయకుడు పోచిరాం ఇటీవల రోడ్డు ప్రమాదానికి గురయ్యారనే విషయం తెలుసుకుని ఈ మేరకు పోతంగల్ మండలంలోని సోంపూర్ గ్రామం పోచిరాం నివాసానికి వెళ్లి ఆయనను పరామర్శించి ఆర్థికంగా సహాయం అందించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి వివరాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో బాన్సువాడ ఇన్ఛార్జ్ జుబేర్, మాజీ ఏఈ కిషన్, మండల అధ్యక్షులు కోటగిరి సమీర్, మాజీ ఎంపీటీసీ ఫారూక్, సామాజిక సేవాకర్త ఎంఏ హకీం, పోతంగల్ మండల అధ్యక్షులు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి ఈరోజు నా యొక్క ఆర్థిక పరిస్థితి సరైన లేనప్పటికీ కూడా వారు మనస్ఫూర్తిగా స్వయంగా వచ్చి నాలాంటి కార్యకర్తలను, నాలాంటి పేదవారి కుల మతాలకు అతీతంగా ఎంఏ సామాజిక కార్యకర్త హకీం సార్ గారు వందల మందికి సేవలు అందిస్తున్నటువంటి ఘనత మన ఉమ్మడి మండలానికి ఎంఏ హకీం సార్ గారికి దక్కుతుందని ఈ సందర్భంగా నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు మనస్ఫూర్తిగా మా కుటుంబ సభ్యుల తరపు నుండి ప్రగాఢ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఆరోగ్యంగా ఉండి మరెన్నో సేవలు ప్రతి ఒక్కరికి, పేదవాడికి అందించాలని మనస్ఫూర్తిగా నేను వారికి కోరుకుంటూ ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నాను.